Hi friends, Srisailam Rajendraprasad Devarapalli. యాక్చువల్గా ఈరోజు లాస్ట్ కార్తీక మాసంలో లాస్ట్ ఆదివారము. అందుకని జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారు. అందరూ ప్రీప్లాన్డ్గా వచ్చి దర్శనం చేసుకొని వనభోజనాలు చూసుకొని అంతా హ్యాపీగా హ్యాపీగా ఇంటికి చేరండి. అసలు విషయానికి వస్తే ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన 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 దేశానికి చెందిన వాళ్ళు, మన భారతదేశానికి సంతతికి చెందిన వాళ్ళని, లేదా మన తెలుగు వాళ్ళని మనం చూసుకుంటే ఏ దేశానికి పోయినా, అమెరికా లేకపోతే ఇంకా ఇతరితర దేశాలకి ఏ దేశానికి వెళ్ళినా సరే మన మన భారత సంతతికి చెందిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారని, అదేవిధంగా ఆ ప్రభావము ఓట్ల మీద, ఎలక్షన్స్ మీద పడుతుందని చెప్పేసి, మన వాళ్ళ వల్లనే ఒక గవర్నమెంట్ ఫామ్ అవుతుందని, లేకపోతే మన వాళ్ళ వల్ల చాలా గెయిన్ అవుతారని చెప్పేసి చూస్తూనే ఉన్నాము. ఎలక్షన్స్ అమెరికాలో కావచ్చు, లేకపోతే ఇంకో దేశాల్లో కావచ్చు. నిన్న మొన్న జార్ఖండ్, మహారాష్ట్ర ఆ ఎన్నికల్లో కూడా యాక్చువల్గా ఏంటంటే మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి తెలవడము, అదే విధంగా మన తెలుగు వాళ్ళు ప్రభావం చేయాలంటే మన తెలుగు వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తే మన వాళ్ళు వేసే దాని మీదనే అది ఓట్లు ప్రభావం చూపిస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు చెందిన పవన్ కళ్యాణ్, అదేవిధంగా సీఎం గారు, తెలంగాణ సీఎం గారు వెళ్ళి తెలుగు వాళ్ళని ప్రభావం చేసి ఓట్లు వేపించడానికి వెళ్ళారు. కానీ ఇక్కడ మన వాళ్ళు అన్నీ ప్రభావం చూపుతున్నారు, కానీ ఎక్కడ పోయినా సరే మన వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. ఆ దిశగా ఆలోచించి ఎక్కడున్నా సరే మన అనేది బాగానే ఉంది, కానీ వాళ్ళు మనకు కూడా చేసే విధంగా మనము ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకు కూడా మన వాళ్ళకి ప్రయోజనాలు బాగా కలిగేటట్లు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఓకే, చాలా రోజులైంది ఈ వీడియో చేయక. Okay, thank you.